విజయవాడ పోయి ఆడేదో ఏదో ఆఫీస్ చెప్పాడు.
హ్మ్. హుహు.
ఏపీ ఇది ఉంది కదా పోలీస్ అకాడమీ, దాని పక్కన ఏదో ఆఫీస్ అంట.
హ్మ్. హ్మ్. గవర్నమెంటోళ్ళు.
ఆ, అక్కడ ఆఫీస్లో పని చూసుకొని అక్కడి నుంచి మళ్ళీ కడప పోవాలి.
హ్మ్. కారు వాళ్ళదే.
ఆ, కారు స్కార్పియో పోవచ్చు కానీ రిస్క్ ఎక్కువ.
హుహు. హుహు. హ్మ్.
అంత లాంగ్ ఒకే రోజు అంత జర్నీ చేయాలంటే అయ్యే పని కాదు.
హ్మ్.
అందుకని వద్దులే నేను రాలేదులే. ఏదన్నా విజయవాడ వరకు అయితే ఓకే,
హ్మ్.
లేదు ఇంకొక వంద కిలోమీటర్లు పోయి రావచ్చు.
ఆ! కడప దాకా ఆడిపోద్ది.
ఆరు వందల కిలోమీటర్లు ఎందుకంటే కర్ణాటక పోయినప్పుడు ఇబ్బంది పడ్డా బాగా.
ఆహా!
ఒక నా పొద్దున్నే బయలుదేరాం, నైటు నా తెల్లవారుజాము నాలుగింటి దాకా తోలుతూనే ఉన్నా.
ఆ!
ఆగలే ఎక్కడ, అరగంట పావుగంట తప్ప, టీలు బీలు తప్ప ఇంకా ఆగలే.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం ఈ కాలు నొప్పి వచ్చింది బాగా
హుహు.
నొప్పి వచ్చింది, దానితోడు నడుము నొప్పి వచ్చింది.
హ్మ్.
ఇంకా అప్పుడు అనిపించింది లాంగ్ అసలు కొట్టకూడదు.
లాంగ్ ఎందుకులే.
ఏంది ఏడు వందల కిలోమీటర్లు తెల్లలోపు వెళ్ళిపోయాము.
వామ్మో!
ఇక్కడ ఎన్ని పన్నెండింటికి ఏం బయలుదేరాము.
హ్మ్.
ఇంక తోలే వాళ్ళు ఎవరు లేరు, ఒక్కడినే, అంతా ఫ్యామిలీ.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఇంకా వాళ్ళ అబ్బాయి నిద్రపోతున్నాడు. ఇంకా ఆ అబ్బాయికి అమెరికా తోలటం కానీ ఇక్కడ తోలటం రాదు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు కన్నాడు మధ్యలో అక్కడ తోలుతాలే అన్నాడు.
హ్మ్.
కానీ ఏడ తోలు అందరు నిద్రపోతున్నారు.
హ్మ్.
ఇంకా అట్ట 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 చిన్నంగా ఆడికి వెళ్ళిన తర్వాత పనుకున్నా.
హ్మ్.
అప్పుడు లైట్గా కాలు నొప్పి వచ్చింది ఇది.
హ్మ్.
ఇంకా అప్పుడు నొప్పి నొప్పి ఇంకా కంటిన్యూగా
హుహు.
లాంగ్ దోలాను అంటే ఇంకొచ్చేస్తుంది నొప్పి.
అది. హ్మ్.
అందుకని ఎందుకు రిస్క్ ఎందుకు,
అదే.
డబ్బుల కోసం చూసుకున్నాం అనుకో.
ఆ! ఆరోగ్యం.
అందుకని ఇంకా పోదలుచు ఏదన్నా మూడు వందల కిలోమీటర్లు లేదంటే నాలుగు వందల కిలోమీటర్లు అంతవరకు ఓకే, పోయి ఎట్టకొట్ట చిన్నగా పోయి రావచ్చు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఇంకా అంతకు మించి ఎక్కువ తోలటం కరెక్ట్ కాదులే. వీళ్ళకే వాళ్ళకేం తెలియదు కదా. ఇప్పుడు తోలేవాడు ఉన్నాడు తోలుతాడు అనుకుంటారు కానీ వాళ్ళకి ఇబ్బంది పడతాడు అదేం ఉండదు కదా.
హ్మ్. అది వాళ్ళకి తెలీదుగా. పోతుంది బండి.
పోతుంది వెళ్తుంది అనుకుంటారు తప్ప.
ఆ! అయన్నీ వాళ్ళకి తెలీదు.
కొంతమంది అయితే బాబు టీ తాగుతావా టిఫిన్ చేస్తావా కూడా అడగరు.
హ్మ్.
ఆహా, కాము కూర్చుంటారు అంతే.
హ్మ్.
కొంతమంది బాగా చూసుకుంటారు.
హ్మ్.
బాబు టీ ఏమైనా తాగు, లేకపోతే టిఫిన్ చేయి, కాసేపు రెస్ట్ తీసుకో, తొందరగా ఏదైనా నిదానంగా పోదాంలే అంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది అట్ట కాదు, తొందరగా పోవాలి కాముగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎప్పుడుగో పో మాకెందుకు,
వాళ్ళ మడ్డేం పోయింది, బండి పోతుంది.
అది మేం కాదు కదా తోలేది, డబ్బులు ఇస్తున్నాం కదా అనే ఫీలింగ్ కొంతమందికి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమో అట్లా కాదులే అమ్మ జాగ్రత్తగా పోదాంలే, నీ వీలుని బట్టి చూసుకో, లాంగ్ జర్నీ కదా అని కొంచెం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ ఉంటారబ్బా, మోటార్ ఫీల్డ్లో మంచి వాళ్ళు ఉంటారు, తిక్కలోళ్ళు ఉంటారు, తిక్కలోళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఒక టైపు. అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయేది ఎవరంటే ఒక డ్రైవరే.
హ్మ్. హ్మ్.
దేనికైనా వాళ్ళు తిక్కలోళ్ళు కానీ మంచోళ్ళు కానీ మెంటలోళ్ళు కానీ గమ్యం చేర్చేది ఎవరంటే డ్రైవరే.
హ్మ్. హ్మ్.
కానీ డ్రైవర్లకు విలువ ఉండదు.
హ్మ్.
ఈ ఆడబట్టిన పాములా లేకపోతే నా పెద్ద అనకొండ ఒకటి చూసాం,
బతికిందా చచ్చిపోయిందా?
చంపేసి చాలా పెద్దది, ఏదో తినిందట్టు బాగా లావుగా ఉంది.
అమ్మో! హ్మ్.
చూడు టైర్ల కిందకు వస్తుంది పక్కన వెనక చూడు, గబక్కన దూరుద్ది బండి కిందకి, సడన్గా దూరుతాయి. గొర్రె ఒకటి మేక ఒకటి పోత పోత లటక్కన దూరుతాయి.
హ్మ్.
ఒకసారి ఇది ఏం జరిగింది తెలుసా, ఎట్నే పోతున్నాం, ఎట్నే గొర్రెలు పోతున్నాయి, విచిత్రంగా అన్నీ వెళ్ళిపోయినాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంక లేవులే అనుకున్నాం. ఒక గొర్రె పిల్ల వచ్చి అది టాటా ఏసి అట గొంతు కాలంలో ఉండి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ!
వచ్చి దమేలు మంది దాన్ని పొడుచుకుంది ముందు పక్క.
అరెరే!
పొడుచు మాకు గుండెలో రాయి ఇంకా అది లేక నాకు అది రెండు నిమిషాలు.
<laughs> అయ్యా!
సరే ఇంకని చెప్పి బ్రేక్ వేసా. బ్రేక్ అయినా అది డోమ్ పొడుచుకుంది.
హ్మ్. హ్మ్.
పొడుచుకుని అట్లా లేచి వెళ్ళిపోయింది. ఓ నిమ్మ బతికించారు స్వామి, ఏం కాలేదు అనుకుని తెర తెలుసా ముందు పక్క టాటా ఏసి డోమ్ ఉంటుంది చూసావా, డోమ్ ఒకటి కింద పడింది.
<laughs> పదివేలు. పదివేలు. <chuckles> ఆ! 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 <chuckles>
అది స్క్రూల మీద ఉంటుంది కదా ముందు పక్కది, ఆ డోమ్ ఇరిగి కింద పడిపోయింది.
ఆ! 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 హ్మ్.
అరే నాయనా అనుకొని మళ్ళీ ఆ డోమ్ తాళ్ళేసి కట్టుకొని జాగ్రత్తగా, కేవలం ముందు అది చావలేదు సంతోషం అనుకొని ఇంకా ఆ డెప్ప అది కట్టుకొని పోయా.
హుహు. <chuckles> <chuckles>
అంటే ఆల్రెడీ కొన్ని స్క్రూలు ఇరిగిపోయినాయి డోమ్కి, ఇది తగిలితే మొత్తం సెట్ సెట్ ఊడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన ఇంక మళ్ళీ బాధపడతాడని చెప్పి శుభ్రం నీట్గా కట్టి తీసుకొని పోయా. రోడ్డు ఇప్పుడు ఈ రోడ్డు మటుకు బాగా చేయరు అబ్బాయి, ఒక్క రోడ్డు ఈ రూట్ మటుకు
హుహు. హ్మ్.
ఈ రోడ్డు కనేస్తే వినకొండకు సూపర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అటు అందరూ ఇటే పోతాం.
అప్పుడే కాళ్ళు నొప్పులు వచ్చేది, గేర్లు మార్చి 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 మోకాలు అరిగిపోమంటే ఎందుకు అరిగిపోవు.
ఉమ్.
ఇంకా నా ఈ వర్షం తగ్గినది ఎట్లా.
ఉమ్.
పెద్ద కొంచెం సైడ్ పెద్ద ఆయన పెద్ద ఆయన కూడా వదిలిపెట్టేది. వానలు పడితే మటుకు ఇంకా గుంతలు పడతాయి.
ఉమ్.
ఆగే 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 ఆగే.
ఉమ్.
కానీ పల్లెటూరులో మటుకు ప్లేస్ మటుకు భలే ఉంటాయి.
ఆ.
ఒక ఇల్లు విశాలంగా, ఇంటి ముందు ప్లేసు ఎల్ల మెల్ల బాగుంటాయి.
ఉమ్.
అదో నచ్చింది నాకు పల్లెటూరులో.
ఉమ్.
ఏమన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా ఇంటి ముందు చేసుకోవచ్చు.
బాగుంటుంది ప్లేస్. ఉమ్.
సిటీలో ఏడ కుదురుద్ది అన్నీ, సిటీలో ఏడ కుదురుద్ది అన్నీ, దాన్ని ఏమంటారు, కళ్యాణ మండపాలు అయిపోయినాయి.
ఉమ్. ఆ. సిటీలో ఉన్న ప్లేస్ ఉంటుంది.
ప్లేసులు లేకనే
ఉమ్.
ప్లేస్ ఉంటే గమ్మున ఇంటి ఉంటుంది హ్యాపీగా రిలాక్స్గా సెట్ చేసుకోవచ్చు. అందుకే టాప్ గేర్ బండి అంటుంది
ఉమ్. ఉమ్.
దెబ్బకి టాప్ గేర్కే పడుతుంది. ఏ సద్ద కంకులు సద్ద ఇదంతా.
యా.
అగో సద్దలో.
ఉమ్.
ఏ ఇంకా నన్ను గమనించలేదు నేను. ఏ మొత్తం సద్దే.
ఉమ్.
అక్కడ పక్షులు వస్తాయి ఇప్పుడు లేవు, కానీ ఇంతకుముందు పరిగిపెట్టలు ఐడియా ఉందా?
ఉమ్.
పరిగిపెట్టలని పొలాల మీద తిరుగుతుంటాయి, అవి తెగ వాలుతాయి వాటి మీద.
ఆ, ఆ, ఆ.
ఒకప్పుడు వాటి కోసం కాపలా ఉండేవాళ్ళు.
ఉమ్.
పాపం అసలు ఎడిపోయినాయి అవి. దానివల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే ఈ పొలాల్లో పురుగులు ఉంటాయి చూడు ఆకుల మీద, అవి మొత్తం తింటాయి అవి.
ఉమ్. ఉమ్. ఉంటాయి.
దాన్ని పరిగె పెట్టనేవాళ్ళు.
ఉమ్,
మన మంద ఉంది, కొంత ఎన్ని ఉంటాయిలే, ఒక పదివేలు ముప్పై వేలు ఉంటాయి మొత్తం పెద్ద మందలాగా.
ఉమ్, ఉమ్.
చూసే ఐడియా ఉందా నీకు?
చూ చూసా. ఉమ్.
పొలాల తీగల మీద ఎప్పుడు ఉంటాయి, పొలాల మీద తిరుగుతూ ఉంటాయి, భలే ఉంటాయి.
ఆ, అంతే ఉంటాయి ఉంటాయి చూసా.
చిన్నగా ఉన్నా భలే భలే ఫాస్ట్గా వెళ్తాయి.
ఉమ్,
ఎటు పోయినా మందబాతి
ఉమ్,
ఆడని అసలు. పత్తి పొలాల్లో పత్తి పొలాల్లో అయితేనేమో ఓన్లీ పురుగులే తింటాయి.
ఉమ్. ఆ,
కందులు ఇవనుకో కొంచెం వాటిని తింటాయి కందులు.
ఉమ్.
అంతకుముందు తెగ ఉండేవాళ్ళు కావి, వాటి దెబ్బ తట్టుకోలేక.
ఆ, కావాలండి. ఆ.
అయ్యి ఇంతకుముందు రంగులు రంగులు మార్చి చూడు, ఇంతే ఉంటుంది పిట్ట, అరుస్తూ ఉంటుంది, కిస్ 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 అంటూ ఉంటుంది, అది కూడా ఇంతే ఉంటుంది.
ఉందా? ఉమ్.
అది భలే ఫాస్ట్ ఉంటుంది అది కూడా. చాలా ఉన్నాయి. అయ్యో అన్న అన్న ఆగు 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 ఆగు. మామూలుగా చెప్పట్లే, దెబ్బకి బాగా డ్యామేజ్ అవుతుంది బాబు. ఆగయ్యా ఆగయ్యా ఆగయ్యా. రోడ్డు అట్ట అయిపోయిందా? మొత్తం మొత్తం రోడ్డు రోడ్డు బాగు చేస్తే
ఆ.
అందరికీ బాగుంటుంది. దారుణంగా ఉంది బండి గుల్ల మనుషులు గుల్ల. ఏయ్. అయ్యా బాబు పోతున్నా. రోడ్డు ఏమైనా బాగుందా? హారన్ కొట్టమని. టైం అవుతుంది చూడు.
పది ముప్పావు.
పది ముప్పావు. అంతేలే, మన ఇంటికి బయలుదేరినా.
ఉమ్.
చిన్నగా.